హైదరాబాద్లో ఒక ఐదు ఆరు తరాలుగా పుట్టి పెరిగిన ఫ్యామిలీ మాది. ఈ ఇది ఒక గొప్ప ప్లేస్. ఇక్కడికి సరోజినీ నాయుడు సరోజినీ నాయుడు పుట్టడమే కాదు, ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ వచ్చి ఇక్కడ ఇంట్లో ఉండేవారు చాలా కాలం. ఇట్లా గొప్ప గొప్ప English poets, Urdu poets, Makhdoom Mohiuddin Sahab, Ravi Narayana Reddy గారు, గొప్ప గొప్ప కవులు, ఇంటలెక్చువల్స్, భారతదేశంలో ఎవరైనా ప్రముఖులైనా కావచ్చు, వాళ్ళు ఈ ఇంటికి వచ్చిన వాళ్ళు. ఈ ప్లేస్లో Kavisangamam పెట్టడం, దీన్ని ఒక సెంటర్ చేయడం అనేది I feel very proud and it should be appreciable. Kavisangamam efforts ఏవైతే ఉన్నాయో చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. దీన్ని మంచి సెంటర్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఒక సరోజినీ నాయుడుకి ఒక గ్రేట్ లెగసీ ఉంది. మా హైదరాబాద్ సాధారణ మనుషుల మీద పోయిటరీ రాసింది ఆమె. ఆమె కొడుకు హరీంద్రనాథ్ చటోపాధ్యాయ, వాళ్ళ తమ్ముడు సారీ, గ్రేటెస్ట్ పోయెట్. ఆయన తెలంగాణ టేల్స్ ఆఫ్ తెలంగాణ అని రాసింది, తెలంగాణ సాయుధ పోరాటం మీద. ఆమె బిడ్డే లీలామణి నాయుడు, ఆమె థియేటర్, లిటిల్ థియేటర్ హైదరాబాద్లో స్టార్ట్ చేసింది. ఇట్లా ఎవ్రీబడి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కంట్రిబ్యూట్ చేసింది. It's okay. అయితే నా పోయం కులీ కుతుబ్ షా మీద రాసిన, ఆదికవి హైదరాబాద్. కులీ కుత్బావై దూర తీరాల నుంచి కితాబులు అందుకొనగా, కులీ కుత్బావై దూర తీరాల నుంచి కితాబులు అందుకొనగా, ఏటిలో పర్కు పిల్లల వలె నీవు కట్టిన పట్టణం జనంతో నిండింది. నీ దువా ఫలించింది, అల్లామియా దయ కురిసింది. హిందుస్థానీ చరిత్ర నీ పేరుతోనే షురువైంది. ఆదికవిగా వెలిస్తే లోకానికి నీ నీడే అడుగుజాడైంది. చార్ సౌ సాల్ చార్మినారై, ముసాఫిర్లకు చార్ కమానై, దునియాకే కోహినూరై మా నాజూకు పనితనానికి నకలుగా నిలిచింది. మా కష్టజీవులకు ఇష్టంగా మారింది. మా ఊర్లో తవ్విన మట్టితో నిలిచిన మహాకట్టడమైంది. ఫర్కుందా బునియాదిగా పుట్టింది, నీ నగరం నిలిచింది. నాలుగో నాగరమై హైదరాబాద్ వెలిగింది. గొల్లొల్ల దుస్తులే వేస్తి దుస్తులే వేస్తివి, అచ్చ తెనుగుని ఆదరిస్తివి. సారంగు తమ్మయ్య, పదకవిత క్షేత్రయ్య, మల్లారెడ్డి, ఎల్లారెడ్డి, పొన్నగంటి తెలంగాణ తెలుగు కవితకు చలో పందిళ్ళే వేస్తివి. ఈ మూసి ఈసీల సంగమంలో గంగమ్మతో జ జమునమ్మ కనులు కలిపి ఆడింది. బహుళ రీతులుగా దకనీలుగా బహుళ బహుళ రీతులకు దకనీలుగా దునియా మమ్మల్ని కొలిచింది. గంధర్వులకే గజలై, అన్యులకు నజరై, గరీబులకు గంజై, అజ్నబీలకు ఆసరై నిలిచింది. జమానా జమానాకు పురాణా నిశానై, జగతి జనులకు రీతై నీతై, ఇంటింటా షాయర్ షెహర్పూరా షేర్లను గానం చేసింది. నడిచింది మాదన్నల మంత్రాంగం, ఆగమైంది ఆలంగీర్ తంత్రం. విద్వద్ గద్వాల కవనశాలగా మారింది. విద్వద్ గద్వాల కవనశాలగా మారింది. రాతగాళ్ళ రాకతో తెలుగు కనకమై వనపర్తి నిలిచింది. దోమకొండలు, అమరచింతలు, జటప్రోలులు కవితకు భవితకు కాంతులై తెర తరతరాల తెలుగు సిరిని నిలిపాయి. దివాన్ ఖానాలో నగిషి నకాషి ప్రతి మహాలొక నగిషి.
దక్కనీ కవితే ఢిల్లీకి దిక్కై పాడింది జావలీగా, ముషైరాగా మురిసింది, మా తొవ్వనే కవ్వాలిగా నడిచింది. మా ఊర్లో మాటలతో ఉర్దూ మా దగ్గరే ఊపిరి పోసుకున్నది, ఫార్సీని మెప్పించింది, లక్నవీలను ఢిల్లీ వాళ్ళని రప్పించింది. ఫ్రెంచ్ రీతుల టావర్నర్ ఫరిష్టాలే అబ్బురపడిరి, మందిని మెప్పించగా మదిని తప్పించగా మహల్లత చందాబాయి కలాం నడిచింది, నడిపింది యుద్ధతంత్రం. తారామతి తాన్లకు మైమర్చితే ఊరే పుట్టింది. ప్రేమామతి జలకు జల జలధరిస్తే మా తలపాగా నేల తాకింది. రాజ్యాన్ని ధిక్కరించగా రామదాసు కీర్తన వెలిసే, రాజన్యుడై వెంకట భూపాలుని సంకీర్తన రాసే. దున్న ఇద్దాసు, వేపూరి హనుమద్దాసు, మన్యంకొండ రాగమచర్ల మామూలు మనుషులే మా తాన మహాకవులైరి. వస్తాద్ కరీం ఖాన్, వస్తాద్ అల్లావుద్దీన్ ఖాన్, బడే గులాం అలీ, వస్తాద్ ఫయాజ్ ఖాన్ హిందుస్థానికి నెలవై తీరొక్క ఘరానాలకు కొలువైంది. కేసరీబాయి కేల్కర్, బైగం అఖ్తర్ పాటకు పట్టం కట్టిరి, లోకులను మైప మైమరిపించిరి. గాలి గాలీబు హాలీ ఇక్బాల్ దాగ్ ఫానీలు మాపై కవితలు కట్టిరి. గోహర్ జాన్ గర్వమనింది, మనసు మత్తిల్లగా మల్లికా జాన్ పాడింది. ఇక్కడ మాటకు మలీదై, మెహబత్కు మక్కా మసీదై, దకనీ సోకుకు ఫతాగా, గడిగడికి మారే పోషకుగా, మెహనత్కు మెహర్బానికి మరలి చూసే గుర్తుగా దూర తీరాల నుంచి తరలి వచ్చే లోకమైంది. కులి, మా అక్క భాగ్మతి నీకు తల్లి, నల్లసుందరి భాగ్యమ్మ నీకు ప్రియ సఖి. కులి, నువ్విప్పుడు మాకు వలి.
వా వా ఇదివరకు ఈ.